మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, సోనియా గాంధీకి తీవ్ర అస్వస్థత, ఆసుపత్రికి తరలింపు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం జరుగుతుంది, చూసేద్దాం. కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ చైర్పర్సన్ సోనియా గాంధీకి అనారోగ్యానికి గురయ్యారు. వెంటనే ఆమెను ఢిల్లీలోని సర్ గంగారాం ఆసుపత్రికి తరలించారు. ఆమె ఆరోగ్యం క్షీణించడంతో మంగళవారం ఉదయం ఆమెను ఆసుపత్రికి తరలించారు. వైద్యుల బృందం ఆమెను పర్యవేక్షిస్తోంది. సోనియా గాంధీ ఆరోగ్యం గురించి కాంగ్రెస్ పార్టీ ఇంకా అధికారిక ప్రకటన విడుదల చేయలేదు. కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు, రాజ్యసభ ఎంపీ సోనియా గాంధీ గత కొంతకాలంగా ఆరోగ్య సమస్యలతో బా ఇబ్బంది పడుతున్నారు. సోనియా గాంధీ నాయకత్వంలో పార్టీ వరుసగా రెండు సార్వత్రిక ఎన్నికలలో గెలిచి రెండు వేలలో పదహారు రాష్ట్రాలను పరిపాలించింది. తదనంతరం ఆమె రెండు వేల పదిహేడులో కాంగ్రెస్ అధ్యక్షురాలిగా రాజీనామా చేశారు. ప్రస్తుతం ఆమె రాజ్యసభ సభ్యురాలిగా ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe for more videos.